సో ఇప్పుడైతే నేను మొక్కల దగ్గరకైతే వచ్చేసాను పైన. చూ ఇప్పుడు చూడండి, నేను మా మొక్కలకైతే ఇస్తాను. చాలా బాగా వచ్చినాయి కదా. సో ఈ లిక్విడ్ అనేది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇవి మొక్కలు అనేవి మొగ్గలు రావటానికి కానీ, ఫ్లవరింగ్ కలర్స్ మంచి కలరింగ్ రావటానికి కూడా ఇది తోడ్పడుతుంది. సో ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చూడండి, మంచి లిక్విడ్ fertilizer చాలా బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడైతే మన మొక్కలకైతే ఎలా ఇస్తాను ఏంటనేది చూసేయండి. Hello friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి లిక్విడ్ fertilizer అనేది తయారు చేసి చూపిస్తాను. మా మొక్కలకు కూడా అప్లై చేస్తాను. మీరు కూడా చేసుకుంటారు అనుకున్న ఈజీగా మన వంటింట్లో దొరికేటువంటి మంచి ఫర్టిలైజర్ అది చాలా ఫ్రీగా ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. లిక్విడ్ fertilizer తయారు చేసుకోవటానికి మనకు కావాల్సిందల్లా ఒక ఒక చెంబు వాటరు, తర్వాత మన వంటింట్లో దొరికేటువంటి టీ పొడి. ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం టీ పెట్టిన తర్వాత మిగిలిన దానికన్నా ఇలా ఫ్రెష్గా మనకి మొక్కలకి ఇచ్చినట్లయితే బాగా పనిచేస్తుంది. మీరు చాలామంది వాడేసిన తర్వాత వాటిల్ని ఎండబెట్టి కొంచెం ప్రాసెస్ చేస్తున్నారు. అవి దాంట్లో దాంట్లో షుగర్ ఉంటుంది. షుగర్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మన మొక్కలకి చీమలు పడతాం కానీ అది షుగర్ ఉండకూడదు. సో అలా కొన్ని సైడ్ ఎఫెక్ట్లు అయితే ఉంటాయి మొక్కలకి. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఇలా ఇలా తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో దొరికేటువంటి టీ పొడిని ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది, ఎక్కువ కాకుండా ఇలా మనం ఒక two spoons of tea powder తీసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చేస్తానో చూడండి. చూస్తారు కదా, నేనైతే ఇవి తీసుకున్నాను మా మొక్కలకు సరిపడా. ఇప్పుడు ఈ వాటర్ అయితే తీసేసుకొని దీంట్లోకి మన టీ పౌడర్ని అయితే చేసు తీసుకుందాము. ఇప్పుడు ఇది ఎంత తీసుకోవాలి ఏంటనేది కొంతమంది డౌట్ పడచ్చు. అది ఎలా అంటే మన మొక్కలు ఎన్ని ఉన్నాయి, వాటికి ఎంత ఇవ్వాలి అంటే పెద్ద మొక్కలు కొంచెం ఎక్కువ ఇస్తాం కాబట్టి కొంచెం మొక్కల సంఖ్యను బట్టి సైజుని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలి. నేను చెప్తుంది మా మొక్కలు అయితే చాలా ఉన్నాయి కదా, వాటికి ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను ఇలా ఇందులో వేసేసాను. మీరు మొక్కలు బట్టి మీకు తక్కువ ఉంటే టూ స్పూన్స్ వేసుకోండి, ఇంకా తక్కువ ఒక ఫోర్ ఫైవ్ ఉంటే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలా మొక్కల సైజు సంఖ్యను బట్టి మీరు డిసైడ్ చేసుకొని చక్కగా మనం ఈ టీ పొడిని ఇందులో వేసుకొని ఇందులో వేసుకున్న తర్వాత ఇది చక్కగా కలిపేసుకొని బాగా హీట్ చేసేద్దాము.
సో దీన్ని అయితే నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనం మొక్కలకి అనేది ఎలా ఉపయోగించాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో మనం ఇలాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే సరిపోతుంది. సో ఇలా మరుగుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను. సో ఇలా చూసారు కదా, మనకి వచ్చేసింది లిక్విడ్ అనేది. సో ఈ విధంగా అయితే సరిపోతుంది. లిక్విడ్ ఫామ్ అయిపోయింది. చక్కని మంచి లిక్విడ్ fertilizer అనేది తయారైపోయింది. గులాబీ మొక్కలకైతే ఇంకా బాగా పనిచేస్తుంది. ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిద్దాం. బాగా చల్లారనివ్వాలి. చాలా వేడి ఉంది కదా, పొగలు కక్కుతూ ఉంది. సో పొగలు మొత్తం పోయి చల్లారే వరకు దీన్ని మనం ఒక పక్కనైతే పెట్టేసుకుందాము. సో దీన్ని చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే చల్లారిపోయింది. దీన్ని మనం మొక్కల దగ్గర తీసుకెళ్ళి ఎలా వేయాలి ఏంటనేది మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, చక్కగా చల్లారిపోయింది. సో ఇప్పుడైతే నేను మొక్కల దగ్గరకైతే వచ్చేసాను పైన. చూ ఇప్పుడు చూడండి, నేను మా మొక్కలకైతే ఇస్తాను. చాలా బాగా వచ్చినాయి కదా. సో ఈ లిక్విడ్ అనేది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇవి మొక్కలు అనేవి మొగ్గలు రావటానికి కానీ, ఫ్లవరింగ్ కలర్స్ మంచి కలరింగ్ రావటానికి కూడా ఇది తోడ్పడుతుంది. సో ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చూడండి. మంచి లిక్విడ్ fertilizer చాలా బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడైతే మన మొక్కలకైతే ఎలా ఇస్తాను ఏంటనేది చూసేయండి. సో ఇప్పుడైతే దీన్ని వడగట్టేసేద్దాము. మొక్కలకి మంచి fertilizer అన్నమాట ఇది. మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఈ టీ పొడినంతా వడగట్టేసేద్దాము. డైరెక్ట్గా ఇవ్వచ్చు కానీ వడగట్టుకొని నేను ఈ తర్వాత ఎలా ఇస్తాననేది కూడా మీరు చూడండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఇది చూసారు కదా, చక్కని fertilizer అయితే వచ్చేసింది. సో దీన్ని మనం ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఆ లిక్విడ్ని ఏం చేస్తానో చూడండి. సో ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఈ లిక్విడ్ వచ్చేసింది. దీనికి మనం కా మీరు ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, ఏమనంటే డైల్యూషన్ ఏ పర్సెంట్ ఎంత ఇవ్వాలి, ఎలా కలపాలి అనేది మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఇవాళ మీకు ప్రూఫ్గా చూపించాలి. ఎందుకంటే అలా చేసుకుంటారు మీరు కూడా, ఇంకా నన్ను అడిగే డౌట్లు కూడా అడిగే పని లేకుండా ఉంటుందని చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గాజు సీసాకు అయితే ఇది మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత కూడా చూపిస్తాను. అంటే కలర్ చేంజ్ అవుతుంది. మనం డైల్యూషన్ అనేది ఎలా చేయాలి, ఎంత మొత్తంలో చేయాలి అనేది మీకు ఈరోజు క్లియర్గా ఉంటుంది అన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, మనకి లిక్విడ్ అయితే వచ్చింది కదా. మనం వాటర్ యాడ్ చేసుకొని ఒక చెంబు వాటర్ అయితే యాడ్ చేసుకొని తీసుకున్నటువంటి ఇది లిక్విడ్. ఇది మనకి తయారైనటువంటి లిక్విడ్ అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ కనిపిస్తుంది కదా. సో ఇలా మనకి కాన్సన్ట్రేషన్గా ఉంటుంది, కనిపిస్తుందా? ఇలా మనకి డార్క్ కలర్లో ఉంటుంది, బాగా డార్క్ కలర్లో ఉంటుంది. లిక్విడ్ కూడా కొంచెం థిక్గా ఉంటుంది, అవును కదా? ఎందుకంటే మనం బాగా కాచి పెట్టినటువంటి వాటర్ ఒక చెంబల్లా ఒక హాఫ్ చెంబంతా అయింది, చూస్తున్నారు కదా, చాలా తక్కువ వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీన్ని మీరు చూసారు కదా, ఆ తర్వాత డైల్యూషన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూపిస్తాను డైల్యూషన్ ఏ పర్సంటేజ్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇది మనం కలిపేసుకొని డైల్యూషన్ అనేది బాగా చేయాలి. వన్ is to four, నేను ఒక వన్ is to four కానీ వన్ is to five కానీ యాడ్ చేస్తాను. చూడండి, ఒక చెంబు చూసారా, రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగు, తర్వాత ఐదు. ఐదు మగ్గులైతే ఇచ్చాను. చూస్తున్నారు కదా, ఒక చెంబుకి ఐదు మగ్గులు అనేవి మనం లిక్విడ్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, కాన్సన్ట్రేషన్ చాలా తక్కువ అయిపోయింది. ఇందాక బాగా డార్క్ ఉంది, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయింది. ఇలా ఇవ్వాలి మొక్కలకి, ఇంత కాన్సన్ట్రేషన్గా ఇవ్వాలి. వన్ is to four లేక వన్ is to five. మీకు ఇంకా ఇవ్వాలనుకుంటే వన్ is to six కూడా ఇవ్వచ్చు. ఎంత డైల్యూట్ చేస్తే అంత మంచిది. నేను ఇంకోటి కూడా ఇస్తాను చూడండి, ఇంకొక చెంబు వన్ is to six. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, అసలు చాలా కాన్సన్ట్రేషన్ వాటర్ లాగా అయిపోయింది. కానీ దీంట్లో మంచి విటమిన్స్, ప్రోటీన్స్, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది మనకి లిక్విడ్ ఫర్టిలైజర్లో, తక్కువగా పొటాషియం ఉంటుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి ఎంత డైల్యూషన్ అయిపోయిందో చూపిస్తాను.
సో చూసారు కదా, చక్కగా డైల్యూషన్ అయితే చేశాను. మీరు కూడా ఈ విధంగా చేసుకుంటారు, ఎందుకంటే మనకి రిజల్ట్గా చూపించాలి. ఎందుకంటే మళ్ళీ డౌట్ పడకుండా మీరు చక్కగా నాలాగా వేసుకుంటారని చెప్పి నేను ఇది కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి తెలియకపోవచ్చు, యాజ్ it ఈజ్గా వేస్తే సరిగ్గా అది పెరగకపోవచ్చు, సో అవి పనిచేయకపోవచ్చు కూడా మొక్కలకి. సో ఇప్పుడు చూసారు కదా, కాన్సన్ట్రేషన్ అనేది ఎంత బాగా డైల్యూట్ అయిపోయిందో. ఇట్లా మనం చేసుకోవాలన్నమాట. సో ఇలాగా. సో ఇప్పుడైతే మా మొక్కలకైతే ఇస్తాను లిక్విడ్ ఫర్టిలైజర్, చాలా మంచి ఫర్టిలైజరు. సో మీరు కొలత ప్రకారం ఇచ్చుకోండి, నాకు తెలుసు కాబట్టి నేను ఇలా ఇస్తున్నాను, మీరైతే ఇట్లా ఇచ్చుకోవచ్చు. కొత్తగా పెట్టిన మొక్కలకు కూడా ఇచ్చేయచ్చు. తర్వాత ఈ మొక్కకి, తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత ఇక్కడ కాశ్మీర్ గులాబీకి నేను మార్నింగ్ పూట ఇస్తున్నాను. పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ ఇవ్వండి, చిన్న మొక్కలకైతే కొంచెం తక్కువ ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఇది చామంతులకి, చామంతులకు కూడా ఇవ్వచ్చు. ఇది ఏ ఏ మొక్కలకి ఇవ్వచ్చు అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికీ ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, అప్పుడే పెట్టిన కొమ్మలకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ తర్వాత ఈ గులాబీ మొక్కకి, సెంటు గులాబీ చూస్తున్నారు కదా ఇలాగా. తర్వాత జర్బరా, ఈ డెకరేషన్ ప్లాంట్స్ కూడా ఇవ్వచ్చు, కలర్ఫుల్గా పూస్తాయి. ఆ తర్వాత ఇక్కడ ఈ మొక్కకైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, అంతా ఫ్లవరింగ్ అయితే చక్కగా వచ్చేస్తుంది. చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ ఇక్కడైతే ఐదు ఆరు ఉన్నాయి ఒక కొమ్మకు వచ్చేసి. ఇంకా అటువైపు ఉన్నాయి, అటువైపు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా అక్కడ. సో ఇవి ఈ మొక్కకైతే ఇస్తున్నాను. ఇక్కడ మొదల్లో ఇచ్చేసేయండి అట్లా. ఆ తర్వాత ఇక్కడ కూడా ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, మల్లె మొక్కలకి ఇవ్వచ్చు, లేకపోతే చామంతి మొక్కలకి ఇవ్వచ్చు. అప్పుడే పెట్టినటువంటి మొక్కలకు కూడా ఇస్తున్నాను. సో అవి. ఆ తర్వాత ఈ నాటు గులాబీకి, మందారానికి కూడా ఇవ్వచ్చు. ఇది ఇది ఓన్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి మాత్రమే ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్. సో కొంచెం ఎక్కువ ఇస్తుంది, ఎందుకంటే పెద్ద కుండి ఎక్కువ, అంటే రెండు మూడు మొక్కలు ఉన్నాయి కదా, సో అందువల్ల కనిపిస్తుంది కదా ఇలాగా. సో చూస్తున్నారు కదా, చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఆ తర్వాత ఇంకా ఉన్నాయి కదా, ఇక్కడ ఆరెంజ్ మొక్కకైతే ఇస్తున్నాను, ఆరెంజ్ గులాబీకి ఇక్కడ. ఆ తర్వాత ఇవి ఇంకా వైట్ గులాబీ ఉంది, వైట్ గులాబీ అటువైపు ఉంది కదా ఇక్కడ అది. ఆ తర్వాత చామంతులు ఉన్నాయి, ఇంకా ఇంకా చామంతులు కూడా ఉన్నాయి కదా ఇక్కడ చూస్తున్నారా, ఇవి చాలా బాగున్నాయి కదా, చామంతులకి ఇస్తున్నాను. ఇక్కడ ఒకటి మీకు చూపిద్దాము, చూ చూస్తున్నారు కదా ఇక్కడ చూడండి. ఇందులో నేను పోయిన సంవత్సరం రెడ్ చామంతి అయితే పెట్టాను, ప్యూర్ రెడ్, చాలా బాగుంటుంది, బాగా ముద్ద చామంతి. చూడండి ఇదైతే వచ్చింది, నేను కొత్తగా పెట్టిన మొక్క ఈ ఇయరే పెట్టాను. ఇవి చాలా బాగున్నాయి కదా, వీటికి కూడా ఇవ్వచ్చు అనమాట. బ్లూమింగ్ ఎక్కువ అవుతాయి అనమాట, బ్లూమింగ్ ఎక్కువ అవుతాయి, కలర్ బాగుంటుంది. సో ఏదైనా సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లూమింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇది రెడ్ చామంతి. ఆ తర్వాత ఈ మొక్కలకి, తర్వాత మిర్చి మిర్చి మొక్కలకు కూడా ఇవ్వచ్చు. అంటే ఓన్లీ కొన్నిటికి, పర్టికులర్ కొన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాం కదా. ఆ తర్వాత ఇంకా ఇటువైపు ఉన్నాయి కదా చామంతులు, ఇవి వీటికైతే ఇక్కడ ఇచ్చేద్దాము. ఆ తర్వాత కొన్ని ఉన్నాయి ఇక్కడ, ఈ గులాబీ మొక్కకైతే ఇచ్చేద్దాము. చూస్తున్నారు కదా, ఈ మొక్క మొదళ్ళు అయితే చేశాను, అయిపోయింది. సో చూసారు కదా నేను ఎలా ఇచ్చాను ఏంటనేది. బాగా డైల్యూట్ చేసి ఇవ్వండి, చక్కగా మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి, గ్రీనరీగా ఉంటాయి. మీ మొక్కలు కూడా ఇలాగే మంచి ఫ్లవరింగ్ కానీ మంచి గ్రీనరీగా, మొక్కలు ఇలా గ్రీనరీ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు నేను మిగిలినటువంటి టీ పొడిని ఏం చేస్తాను ఏంటనేది చూడండి.
సో ఇది మిగిలిపోయింది కదా, ఈ మిగిలిపోయిన దీన్ని మనం ఏం చేయాలంటే మనం కంపోస్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే మొక్క మొదల్లో కొంచెం మట్టిని అనేది తీసేసి కప్పేసుకుంటే అది కంపోస్ట్గా ప్రిపేర్ అవుతుంది. సో అలా చేసేద్దాము. సో దీన్ని ఇప్పుడు ఈ కుండీల్లో నాటేసేద్దాము. ఇలా నాటుకోండి, ఎందుకంటే ఈ కుండీలో కొంచెం ఈ కుండీలో కొంచెం అయితే నాటుతాను చూడండి. ఎందుకంటే మనం ఇలా చేసుకున్నప్పుడు అవి వేస్ట్ కాకుండా ప్రతిదీ మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే దీన్ని కొంచెం మట్టి అనేది తీసేసుకొని ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉందో ఇలా లూజ్ చేసేసుకొని సో కొంచెం అయితే తీసుకుంటున్నాను. అంటే రెండు కుండీల్లో వేద్దామని కొంచెం తీసేసుకొని అందులో వేసేద్దాం. సో ఇక్కడ తీసాం కదా, ఇక్కడైతే నేను ప్లేస్ చేస్తున్నా కనిపిస్తుంది కదా, ఇలాగా పెట్టేసేసేయండి. మట్టిలో కలిసిపోయిద్ది మనకి ఒక వన్ వీక్లో కానీ టెన్ డేస్లో కానీ చక్కగా కంపోస్ట్గా తయారవుతుంది. మొక్కకి ఇంకా మిగిలి ఉంటే మనకి కంపోస్ట్గా ప్రిపేర్ అవుతుంది అన్నమాట. సో ఇలాగా ఆ తర్వాత ఇక్కడ ఈ మొక్కకైతే ఇచ్చేద్దాము. ఇక్కడ ఉంది కదా, ఇది తీస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇక్కడైతే మిగతాది ఉంది కదా, అది మొత్తం ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా కప్పేసుకొని ఇలా పెట్టేసుకుందాం అనమాట. సో చూసారు కదా, ఇలా మనం ప్రతిదీ వేస్ట్ చేసుకోకుండా వాడుకోవచ్చు. మొక్కలకి ఫర్టిలైజర్గా ఉపయోగించిన తర్వాత వాటిని చక్కగా మనం పెట్టుకున్నట్లయితే ఇలా మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. చూస్తున్నారు కదా, మా ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయి. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా నేను ఎలా ఇచ్చాను ఏంటనేది, మీరు కూడా అలాగే ఇచ్చుకోండి. మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. గులాబీ మొక్కలు కానీ చామంతి మొక్కలు కానీ చాలా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. మా మొక్కలు చూస్తున్నారు కదా, నేను కొన్ని కొత్త ఫర్టిలైజర్స్ అనేవి మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇది చేసుకుంటాను కోరుకుంటూ happy gardening. Thank you for watching. Bye.